Welcome to Mee T V news. నేను ప్రసాద్. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు తాండ్రా గ్రామంలో ఇక్కడ తాండ్రా ప్రభుత్వ పాఠశాలలో యోగా ఆ, ఆసనాల గురించి ఇక్కడ మనకు ఆ, స్వా- స్వామి ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, స్వామి చెప్పండి, యోగా అనేది రోజు రోజుకి కనుమరుగైపోతున్న కార్యక్రమానికి అంటే రెగ్యులర్ సంవత్సరానికి ఒక రోజు గుర్తున్న రోజుని దీన్ని మనం సెలబ్రేషన్ చేసుకుంటున్న సందర్భం కాకుండా రెగ్యులర్గా అంటే ప్రతిరోజు దినచర్యలో బాగా చేయాలంటే మీ దగ్గర సలహాలు, సూచనలు.
ఈ యోగా అనేది విద్యార్థులకే కాకుండా అందరికీ అవసరము. కాకపోతే విద్యార్థుల ద్వారా మనం ఎక్కువగా ఈ ప్రయత్నం చేసినామంటే విద్యార్థులకు క్రమశిక్షణ వస్తుంది, అలాగనే ఏకాగ్రత పెరుగుతుంది, వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కూడా యోగా అనేది చాలా ముఖ్యము. యోగా మరియు ధ్యానం అనేది రెండు ఒక రూపాయి నాణ్యంలో రెండు ముద్రలు ఏ విధంగా ఉంటాయో ఆ రకంగా ఉంటుంది. ఈ రెండింటికి మన శరీర అవయవాలన్నీ సక్రమంగా పనిచేయాలంటే యోగా ద్వారా మనకు శరీర అవయవాలన్నీ సక్రమంగా పనిచేస్తాయి. దీనికి కావాల్సింది దీనికి ఏదో ఒక రోజు ఈ యోగా చేసి తర్వాత మానుకోవడం కాకుండా నిరంతరం ప్రతిరోజు యోగా క్లాసు అంటే యోగాలు యోగా క్లాసును ఒక అర్ధ గంట ఒక గంటను చేస్తూ దీంతో పాటు ఆసనాలు, మరి సూర్య నమస్కారాలు ఇట్లాంటివి కొన్ని క్రియలు చేసినట్లయితే విద్యార్థుల యొక్క వికాసం, పెరుగుదల, ఆరోగ్యం, ఆయుష్ అన్ని రకాలు కాకుండా స్థిరమైనటువంటి బుద్ధి, మరి వ్యవసాయాత్మిక బుద్ధి అంటారు, అంటే స్థిరమైన బుద్ధి. స్థిరమైన బుద్ధి అంటే చంచలము లేకుండా ఒక పాఠం చెబుతుంటే విద్యార్థులు పది రకాలుగా మాటలు ఆలోచనలో ఉంటాయి. వాళ్ళ చింతన సరిగా లేకుండా వెనక బెంచ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా ఉంటారంటే పూర్తిగా కొంత దూరంగా ఉంటారు, పాఠానికి దూరంగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పాఠం చెప్పేటప్పుడు ముందల సారు పాఠం చెప్తుంటారు, కొంతమంది విద్యార్థులు శ్రద్ధగా వింటారు. ఒక విద్యార్థి వెనక కూర్చొని ఏమంటారంటే, ఇక సార్ సార్ ఏమంటారంటే పాఠాలు అయిపోయినాయి బిడ్డ, పాఠం అయిపోయింది బిడ్డ, రేపు రెండో పాఠం కొత్తది మొదలు పెడదామని అంటాడు. అంటే వెనక ఉన్న విద్యార్థి ఏమంటారంటే, సార్ అయిపోలే సార్, ఇంకా ఉంది సార్ అంటాడు. ఏందుందిరా అంటే ఎలక తోక, ఎలక ఈ కిటికీలంగా బయటికి వెళ్ళిపోయింది, తోక మాత్రం మిగిలింది సార్, తోక మిగిలింది అని అంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే ఆ పిల్లగాని యొక్క ఏకాగ్రత ఈ పాఠం వైపు లేదు, విద్యార్థులు ఎట్లా ఉండాలనో అట్లా ఉండలేదు, వాడు ఆ విధంగా నిర్లక్ష్యంతో మనసు చంచలమై ఉండి వాడు ఎలక దిక్కు చూడడం అంటే ఇది దీనికి ఏంది ఉదాహరణ అంటే యోగా ధ్యానం లేకపోవడం, మనసు ఏకాగ్రత చేయకపోవడం. ఏకాగ్రత ఉన్నట్లయితే నైపుణ్యం పెరుగుతుంది, వానికి స్థిరమైనటువంటి బుద్ధి వస్తుంది. ఏ పని చేసినా కేవలం చదువులోనే ఏకాగ్రత కాదు, ఏదైనా ఒక పని చేసేటప్పుడైనా కానీ ఏకాగ్రత ఉంటే ఆయన ఆ పనిని నైపుణ్యంతో చేయగలడు, మంచి ఉత్పత్తిని పెంచగలడు. మరి దేశానికి కూడా సేవ చేసినట్లయితుంది, ఆ వ్యక్తిత్వ వికాసం కూడా బాగుపడుతుంది అని యోగా యొక్క ప్రాధాన్యత.
ఈ రోజు దాదాపుగా రెండు నుంచి మూడు వందల మంది విద్యార్థులకు యోగాసనాల గురించి, జ్ఞానం గురించి, దీంట్లో గురించి చెప్తున్న సందర్భంలో పిల్లలు ఎలా స్పందిస్తున్నారు? అంటే రెగ్యులర్ గా చేస్తే వాళ్ళు ఇంకొంచెం వాళ్ళని డెవలప్ చేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది కదా గురువు గారు, దాని మీద మీ విషయం.
ఇప్పుడు విద్య అంటే కేవలం గురువు ఒక్కటే కాదు, దీంట్లో ఏముంటుందంటే మూడు కేంద్ర బిందువులు ఉంటాయి: తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు. ఈ ముగ్గురి మధ్యన సంయ సంయమనం కుదిరితేనే తప్ప విద్య అభ్యాసం ఉండదు. అటువంటి ప్రక్రియలో కేవలం ఉపాధ్యాయులే కాదు, అక్కడ దోషం ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఉంటుంది. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే విద్యార్థులకు ఏవైతే జ్ఞానం కావాలో అది అందించకుండా వాళ్ళు విలాసం కోసం, వాళ్ళు ఆనందం కోసం టీవీలు ముందర పెట్టుకొని చూస్తూ, సీరియల్స్ చూస్తూ, వాళ్ళు చూస్తున్నప్పుడు విద్యార్థులు కూడా చూడడం, వీళ్ళ ప్రవర్తన ఎట్లయితుందంటే విద్య పైన తక్కువై ఆ తల్లిదండ్రుల యొక్క వ్యవహారాల్లో మునిగిపోయి వాళ్ళు ఈ ఈనాడు విద్యకు దూరం అయిపోతున్నారు. వాళ్ళు యోగా చేయడం లేదు. ఉప అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా యోగా చేయాలని నేర్పించాలని చెప్పి వాళ్ళకు తపన కలగాలి. వాళ్ళలో కూడా విద్యార్థులను సక్రమైనటువంటి మార్గంలో నడిపించాలనేటువంటి తపన వాళ్లకు ఉండాలి. ఆ తర్వాత సాహసం, విద్యార్థుల యొక్క సాహసం కూడా సరైనటువంటి సాహసం ఉండాలి. మిత్రులు, విద్యార్థుల యొక్క మిత్రులు కూడా మంచిగా ఉండాలి. అట్లాగనే కేంద్ర బిందువు అయినటువంటి ఉపాధ్యాయుడు కూడా సరైనటువంటి జ్ఞానాన్ని అందిస్తే కేవలం ఉపాధ్యాయుడు పాఠశాలల్లోనే అందించగలడు, కానీ ఎక్కువ కాలం సమాజంలో ఉంటాడు, గృహంలో కూడా ఉంటాడు. కాబట్టి తల్లిదండ్రులు కూడా దీనికి చాలా బాధ్యత వహించాలి, సమాజం కూడా దీనికి బాధ్యత వహించాలి. అటువంటి అప్పుడే కానీ విద్యార్థులు మంచిగా రాణించగలుగుతారు, యోగా చేయగలుగుతారు.
చివరిగా గురువుగారు, మీరు యోగాసనాల గురించి ప్రభుత్వ పాఠశాలలో దినచర్యలో భాగంగా ప్రభుత్వానికి కావచ్చు, అధికారులకు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాన్ని రెగ్యులర్గా చేయాలని మీరు ఏమైనా అప్పీల్ చేయదలుచుకున్నారు?
మనం చేయాలనే ఉంది సార్. ఇప్పుడు దీనికి ఎట్లుంటుందంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుండి నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉన్నాను. నేను హిందూ ధర్మ ప్రచార పరిషత్లో పనిచేస్తూ వారం వారం ఒక్కొక్క గ్రామంలో తిరుగుతూ రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత ఈ క్లాసులు చెప్పుకుంటూ అక్కడక్కడ ఆధ్యాత్మిక చింతన తెలియజేస్తూ, అంతేకాకుండా ఒక నైతిక విలువలను పెంపొందించేటటువంటి కార్యక్రమాలు చేపడతాం. కేవలం భక్తి అంటే ఇది ఒక మతం కాదు, ఒక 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 కేంద్రం కాదు, అంటే కేవలం అందరి మానవులకు సంబంధించినటువంటి నైతిక విలువలను, భక్తి విశ్వాసాలను పెంపొందించాలి, సర్వమత సహనమును చేకూర్చాలి, సమాజంలో ఉన్నటువంటి దౌర్జన్యమైనటువంటి పద్ధతులన్నీ నశించాలి. అటువంటి కావడం కోసం మేము నేను ఒక రిటైర్డ్ టీచర్ను, ఈ సమస్య అర్థమయ్యి కేవలం ఈ నైతిక విలువలను పెంపొందించాలి, ఆధ్యాత్మిక చింతన పెంచాలి. దైవం ఏదైనా సరే తనకు నమ్మిన దైవాన్ని నమ్ముకో, కానీ ఒక ధర్మ పద్ధతిగా నడవాలి అనే విషయాన్ని సమాజంలో బాగా చేయాలి, ప్రచారం చేయాలనే ఉద్దేశం చూసి వానప్రస్థ దీక్ష తీసుకొని కేవలం దీనికోసమే సంసారాన్ని వదులుకొని ఈ పచ్చ డ్రెస్ వేసుకొని ప్రతి పాఠశాల కానీ సమాజంలో ఎక్కడెక్కడైనా దేవాలయాల్లో చాతుర్మాస వ్రత దీక్షని ఇప్పుడు పెట్టుకుంటున్నాం. ఆ దీక్షలో పన్నెండు ఊళ్ళను సెలెక్ట్ చేసిన ఆ ఊళ్ళల్లో ఒక్కొక్క ఇద్దరు ఇద్దరు కార్యకర్తలు చేస్తే వాళ్ళ దేవాలయంలో అఖండ జ్యోతి పెట్టించి రోజు ఉదయం సాయంత్రం పారాయణం చేస్తే వాళ్ళ భజనలో పారాయణము రామరామనో ఏదో ఒకటి ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే వానికి అది యోగా చేయడం, ధ్యానం చేయడం ఇవన్నీ కూడా అందులో అందులో బిట్ ఆఫ్ the units. అయితే ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే వానికి ఒక సంస్కారం అనేది పెరుగుతుంది. ఈ రోజుల్లో ఏమున్నదంటే సమాజంలో కేవలం డబ్బు కోసమే చదివిపిస్తున్నారు. డబ్బే డబ్బును మానవుడే సృష్టించుడు, ఆ డబ్బుతోనే అంతమైపోతున్నాడు. డబ్బుకు పోయిన పోయిన తర్వాత ఇక డబ్బు విలువనే చేసుకుంటున్నారు. ఇక చదివిన గొప్ప గొప్ప చదువులు చదివి విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించే ఆలోచనే ఉంటుంది. స్కూల్లో అడ్మిషన్కి వచ్చినప్పుడు పిల్ల పేరెంట్ ఏమంటారంటే మా పిల్లగాడు మాత్రం కలెక్టర్ కావాలి సార్, మీరు ఏం చేస్తారో కానీ అని ఆ విధంగా మొదలే ఆయన లక్ష్యం చెప్తాడు. కానీ ఒక్కరన్నా మా మా విద్యార్థి గొప్పవాడు కావాలి, ఒక సంస్కారవంతుడు కావాలి, ఒక జ్ఞానవంతుడు కావాలి, సమాజానికి పనికొచ్చేటటువంటి ఒక మంచి ఆదర్శ గురువు కావాలి అని ఎవ్వరు కూడా ఆశించడం లేదు. ఎందుకనంటే ఈ రోజుల్లో డబ్బుకి ఇచ్చినటువంటి ప్రియారిటీ ఒక వ్యక్తిత్వ వికాసానికి ఇవ్వడం లేదు, ఒక సంస్కారానికి ఇవ్వడం లేదు. దీన్ని బట్టి ప్రైవేట్ స్కూళ్ళు కూడా చాలా పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. అవి ఏం పూర్తిగా సమాజాన్ని పాడు చేస్తున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్ ఇంత విద్యా యోగ్యత కలిగి ఎంతో కాంపిటీషన్లో నెగ్గి వాళ్ళు కాంపిటీషన్లో నెగ్గి ఉన్నత స్థానంలో నిలబడి వాళ్ళు గవర్నమెంట్ జాబులు చేస్తూ వాళ్ళు ఎంత పిలిచి చెప్పినా కానీ, ఎంత మంచిగా చెప్పిన సంస్థ చదువు చదువును అందించినా కానీ వాళ్లకు ఈ రోజుల్లో ప్రైవేట్ ప్రైవేట్ స్కూళ్ళని ఎక్కువ నచ్చుతున్నారు. ఇది ఎందుకంటే
అంటే మీరు చెప్పేది డబ్బుల కన్నా జ్ఞానము, సమాజము, భక్తి, పక్క వాళ్ళని గౌరవించాలి, ప్రేమించాలి, మానవత్వం డెవలప్ చేసుకోవాలని ఏదైతే మీరు తీసుకున్న నిజంగా చాలా గొప్ప విషయం సార్. సో ఇక్కడ మరికొందరు ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, వారిని కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, యోగా ఈ రోజు ఎట్లా జరిగింది, ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు, వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ఈరోజు మరి గౌరవనీయులు భీమలింగం సార్ గారు వచ్చారు. వచ్చి ఇట్లా యోగా యాక్టివిటీ గురించి నిన్ననే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే విద్యార్థులను కూడా ప్రిపేర్ చేశాము. ప్రిపేర్ చేస్తే ఈరోజు సుమారుగా ఎనభై మంది మా పాఠశాల విద్యార్థులు, సుమారుగా ఎనభై మంది అరవై మంది ప్రాథమిక పాఠశాల విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం ఇది. మనం ఆలోచన చేస్తే ఈరోజు సమాజంలో చాలా అలజడులు, దాని తర్వాత జనం మన ప్రజల్లో కూడా అన్ని టెన్షన్స్, స్ట్రెస్, స్ట్రెయిన్ ఇవన్నీ ఉన్నాయి ఈ రోజులలో. మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా కానీ ఎవరు పీస్ఫుల్గా ఉండడం లేదు. దాని కారణం సార్ చెప్పారు, డబ్బు వెనుక ప్రపంచం పరిగెడుతుంది, జనం కూడా డబ్బు వెనుక పరిగెడుతున్నారు. అది ఎడ్యుకేషన్ అయినా సరే ఏదైనా సరే, it's a competitive world. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మెంటల్ పీస్ లేకుండా అయింది. అందుకోసమే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది చాలా. దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థుల్లో క్రమశిక్షణ, దాని తర్వాత క్యారెక్టర్ డెవలప్మెంట్ అనేటటువంటి ఉంది. రేపు రేపు వాళ్ళు మంచి పౌరులుగా తయారు చేసేటటువంటి అవకాశం ఈ కార్యక్రమం ఇస్తుంది. బహుశా కరికులంలో లేకున్నా కానీ మాకు కూడా ఏంది, ఇప్పుడు ఈ కార్యక్రమం చూసిన తర్వాత మేము కూడా ఫోర్త్ సాటర్డే ప్రతి నాలుగో శనివారం మాకు నో బ్యాగ్ డే అని ఉంటుంది. ఆ రోజు ఎన్ని క్లాసెస్ ఉండవు. ఆ కార్య ఈ కార్యక్రమాన్ని కూడా ఒక భాగంగా దాంట్లో చేర్చి విద్యార్థులకు యోగా యొక్క శిక్షణ ఇచ్చి మంచి పౌరులుగా, క్రమశిక్షణ గల పౌరులుగా తీర్చిదిద్దాలని ఆశిస్తున్నాం సార్.
Thank you అండి. మొత్తానికి ఇక్కడ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగానే ఇక్కడ ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ గురువు గారు కావచ్చు, ఇక్కడ స్కూల్ టీచర్స్ కావచ్చు, విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున కూడా యోగాసనాలు, యోగా గురించి సమాజంలో చెడుని అంటే ఎట్లా కంట్రోల్ చేయాలంటే పిల్లలని ఇప్పుడే మనం వాళ్ళని యోగా వైపు మనం డైవర్షన్ చేసుకుంటుంటే సమాజానికి మంచి విద్యార్థులను ఇచ్చినట్టు ఉంటాం. అట్లాగే ప్రభుత్వం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, స్పోర్ట్స్ని ఎంత డెవలప్ చేస్తున్నారు, యోగాని కూడా ప్రతి వీకెండ్లో కూడా ఇంప్లిమెంటేషన్ చేసే పిల్లల మానసిక ఒత్తిడిని కొంచెం తగ్గించి వాళ్ళని కొంచెం ముందుకు తీసుకో తీసుకెళ్ళడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకున్న స్ట్రెస్ని కొంచెం కొంచెం ఏదైతే వాళ్ళకు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఈ యోగాసనాలు అనేది చాలా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. సో ఇది అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆలోచించి దీన్ని రెగ్యులర్గా స్కూల్లో ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ స్వామీజీ కానీ ఇక్కడ స్కూల్ సిబ్బంది కానీ కోరుకుంటున్నారు. మొత్తానికి యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించిన ప్రతి ఒక్కరు కూడా యోగాని ప్రతి ఇంట్లో కూడా పిల్లలకు చెప్పాలని వీళ్ళు ఇక్కడ కోరుకుంటారు. మొత్తానికి ఇదాన్ని చూస్తూనే ఉన్నాను మేటి న్యూస్. నేమే ప్రసాద్, తండ్రకోట్ తాండ్రా హై స్కూల్ నుంచి.